Welcome to general talk. నేను మీ వరప్రసాద్. మనం ఈ రోజు డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, పాకిస్తాన్ కి భారత్ యుద్ధ వాతావరణం తారాస్థాయికి చేరుకున్న తరుణంలో పాకిస్తాన్ మన మీద అణుబాంబు ప్రయోగిస్తానని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంది. ఈ టాపిక్ మీద కొంచెం మనం డీప్ గా డిస్కస్ చేద్దాం, సాధ్య అసాధ్యాల గురించి. టాపిక్ లోకి వెళ్ళక ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భారత్ కి పాకిస్తాన్ కి మధ్య యుద్ధం వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నట్టు ప్రముఖులు చెప్తున్నారు. యుద్ధం రావటం రాకపోవడం సెకండరీ, కానీ భారత్ మాత్రం దేనికైనా సరే సిద్ధంగా ఉంది.
Any time, anywhere, anybody. నేను రెడీ.
ఇక పాకిస్తాన్ సైడ్ నుంచి చూస్తే యుద్ధం అంటూ వస్తే భారత్ మీద అణ్వాయుధాలు ప్రయోగిస్తామని చెప్పి బాహాటంగా చెబుతుంది.
हम బాంబ్ లగా దేంగే.
పాకిస్తాన్ మన మీద ఆయుధాలు ప్రయోగిస్తే దాన్ని భారత్ ఎంతవరకు నిలువరించగలదన్నదే ఈ రోజు టాపిక్. ఇక న్యూక్లియర్ టెక్నాలజీ విషయంలో పాకిస్తాన్ తో పోలిస్తే భారత్ చాలా ముందంజలో ఉంది. ఒక విధంగా మనందరికీ అర్థమయ్యే మాటలో చెప్పాలంటే పాక్ కి భారత్ కి మధ్య కంపారిజన్ ఎలా ఉంటదంటే నక్కకి నాగలోకానికి మధ్య ఉన్నంత తేడా ఉంటుంది. సో ఇవన్నీ పక్కన పెడితే మనం పాకిస్తాన్ న్యూక్లియర్ అటాక్ చేస్తే మళ్ళీ మనం ఎలా కాపాడుకోగలమో, మన టెక్నాలజీ ఏంటి అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్క దేశం తమ దేశాన్ని మిసైల్ అటాక్ నుంచి కాపాడుకునే క్రమంలో ఒక డిఫెన్స్ టెక్నాలజీ డెవలప్ చేసుకున్నారు. దాన్ని అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీ అంటారు. ఈ టెక్నాలజీ ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం. ఇప్పుడు ఏదైనా ఒక దేశం తమ దేశం మీద మిసైల్ అటాక్ ను లాంచ్ చేస్తే ఈ డిఫెన్స్ టెక్నాలజీ ముందుగానే ఆ మిసైల్ ని ఏ డైరెక్షన్ లో వస్తుందో గుర్తుపెట్టి దానికి కౌంటర్ అటాక్ గా ఒక మిసైల్ ని లాంచ్ చేస్తారు. ఇప్పుడు ఈ కౌంటర్ అటాక్ గా వెళ్ళిన మిసైల్ ఆ శత్రు దేశం మిసైల్ ని గాలిలోనే ఢీకొట్టి ధ్వంసం చేస్తారు. తద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం రెండూ జరగకుండా తమ దేశాన్ని కాపాడుకుంటాయి. ఇప్పుడు అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీ విషయానికి వస్తే భారత్ అగ్రదేశాలతో సమానంగా, లేదా ఇంకొక మాట చెప్పాలంటే ఒక అడుగు ముందుగానే ఉంది. మన దేశం తన సొంత మేధోశక్తితో డెవలప్ చేసుకున్న కొన్ని అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీస్ గురించి ఇప్పుడు క్లుప్తంగా మాట్లాడుకుందాం. దాంట్లో మొదటిది పృథ్వీ ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీ, రెండవది అశ్విని ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీ, మూడవది ఆకాష్ మిసైల్ టెక్నాలజీ, నాలుగవది ఎనర్జీ డైరెక్టెడ్ వెపన్. ఇప్పుడు మనం మొత్తం 4 ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీస్ గురించి చెప్పుకున్నాం కదా. మొదటి మూడు సాంప్రదాయక మిసైల్ అటాకింగ్ సిస్టమ్ తో శత్రుదేశ మిసైల్ ని కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉండగానే గుర్తుపట్టి దానికి కౌంటర్ గా ఒక మిసైల్ లాంచ్ చేస్తారు. అంటే శత్రుదేశ మిసైల్ మన దేశ నేలను తాకక ముందే ఈ కౌంటర్ గా వెళ్ళిన మిసైల్ ఆకాశంలోనే దాన్ని ఢీకొట్టి ధ్వంసం చేస్తారు. ఈ మూడు ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీలో ఉన్న మిసైల్స్ గంటకు 2500 నుంచి 4500 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తాయి. అంటే సూపర్ సోనిక్ స్పీడ్తో శత్రు దేశానికి సంబంధించిన మిసైల్ కావచ్చు, యుద్ధ విమానాలు కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, హెలికాప్టర్స్ కావచ్చు, ఏమైనా సరే ఆ స్పీడ్తో వెళ్ళి దాన్ని ఢీకొట్టి ధ్వంసం చేస్తాయి. ఇవే కాకుండా మన దేశం రష్యా నుంచి, రష్యాకి సంబంధించి నెంబర్ 1 ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీకి సంబంధించిన S-300 and latest version అయిన S-400 ఈ రెండు ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఈ రెండింటి గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మన దగ్గర ఉన్న మేధావులు చాలామంది మన దేశ టెక్నాలజీ మీద నమ్మకం ఉండదు. వారి కోసం ఈ రెండింటి గురించి కూడా ప్రస్తావించవలసిన అవసరం వచ్చింది. మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ మూడు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సాంప్రదాయక మిజైల్ అటాకింగ్ సిస్టమ్తో వర్క్ చేస్తే, మనం ఇప్పుడు చెప్పుకోబోయే నాలుగవ Air defence system latest laser టెక్నాలజీతో డెవలప్ చేయబడింది. దీనిని మన దేశ రక్షణ రంగ సంస్థ అయిన డిఆర్డిఓ మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో డెవలప్ చేసింది. డెవలప్ చేయడమే కాకుండా ప్రపంచ దేశాలకు ప్రాక్టికల్గా వర్కౌట్ చేసి చూపించింది. దీని యొక్క పరిధి 20 కిలోమీటర్లు. అంటే 20 కిలోమీటర్ల దూరంలో ఉండగా అది శత్రు దేశం యొక్క హెలికాప్టర్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, యుద్ధ విమానాలు కావచ్చు, ఇది గుర్తుపట్టి 30 కిలోవాట్స్ పవర్తో లేజర్ని షూట్ చేసి దాన్ని గాలిలోనే కాల్చి బూడిద చేస్తుంది. లేటెస్ట్గా డిఆర్డిఓ ఈ ఎనర్జీ డైరెక్టెడ్ వెపన్ అంటే ఈ లేజర్ ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీని దీన్ని మన యుద్ధ విమానాలకు, మన స్పేస్లో ఉన్న శాటిలైట్స్కు అనుసంధానం చేయాలని చూస్తుంది. ఇదే కానీ జరిగితే అగ్రదేశాలతో సమానంగా మనం కూడా స్పేస్ వార్ఫేర్లోకి ఎంటర్ అయినట్టే. పాకిస్తాన్ మన మీద అణుబాంబు ప్రయోగించి మన దేశం యొక్క నేల మీద గడ్డి పరక కూడా మొలవకుండా చేస్తానని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంది. ఇన్ని ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీలు మన దగ్గర ఉండగా పాకిస్తాన్ యొక్క అణుసహిత బ్యాలిస్టిక్ మిసైల్ మన భారతదేశ నేలను తాకటం చాలా కష్టమని చెప్పాలి. ఈ విషయం పాకిస్తాన్కు కూడా తెలుసు. అయినా సరే మేకపోతు గాంభీర్యం చూపిస్తుంది.
पाकिस्तान के लोग परेशान हैं, मैं जानता हूं। उनकी परेशानी का कारण भी मैं हूं, ये भी मैं जानता हूं।
దీన్ని మనం రెండు రకాల సామెతలతో చెప్పొచ్చు. మొదటిది, బలవంతుడు ఎప్పుడు యుద్ధానికి సిద్ధంగా ఉండాలి తప్ప యుద్ధాన్ని కోరుకోకూడదు. ఇది భారతదేశానికి వర్తిస్తే, రెండవది అరిచే కుక్క కరవదన్న సామెత పాకిస్తాన్కి వర్తిస్తుంది. సో ఇదండి మన ఈరోజు టాపిక్. నెక్స్ట్ టైం మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్. జై హింద్.